హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మిగిలిన అన్నంతో వెరీ టేస్టీ అండ్ హెల్దీ vadalu చేయబోతున్నాను. చాలా బాగుంటాయండి, అచ్చం మినపగారెల్లా ఉంటాయి. చెప్పాలి అంటే మినపగారెలు కన్నా కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇవి లోపల నుంచి సాఫ్ట్ అండ్ స్మూత్గా, బయట క్రిస్పీగా, భలే టేస్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేను రాత్రి మిగిలిన అన్నాన్ని ఒక కప్ అయితే తీసుకున్నానండి. వీటిని పొడి పొడిగా ఇలా చేసుకుని ఒక బౌల్లో వేసుకోండి. మీకు అప్పుడే వండుకున్న రైస్ అయినా సరే తీసుకోవచ్చు. ఈ కప్పు రైస్ని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. మొత్తం ఆ కప్పు రైస్ మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. దీనిలోకి మూడు స్పూన్ల పెరుగు అయితే పడుతుంది. రైస్ క్వాంటిటీని బట్టి పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు అనేది మరీ ఎక్కువగా వేసేయకండి, లూజ్ అయిపోతే ఆయిల్ అయితే పీల్చేస్తాయి, అలానే vadalu రావు, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా నేను ఆ మూడు టేబుల్ స్పూన్ల పెరుగు అయితేనే యాడ్ చేశానండి. ఇంకెక్కడ పెరుగు యాడ్ చేయకుండానే మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్న దీనిలోకి వన్ స్పూన్ బియ్యపిండి, త్రీ టేబుల్ స్పూన్స్ సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు, అది వేసుకుంటున్నాను. ఈ రవ్వ మరియు బియ్యపిండి అనేది ఎక్కువ కూడా వేసుకోకూడదండి. ఎక్కువగా వేసుకుంటే మనకి గట్టిగా వచ్చేస్తాయి vadalu. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఒక్క ఆనియన్ సరిపోతుందండి. అలానే రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక క్యారెట్ తీసుకుని దాన్ని ఇలా తురుముకుని వేసుకోవాలి. క్యారెట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే రెండు రెమ్మల కరివేపాకు చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్న అల్లం ముక్క దంచుకుని వేసుకుంటున్నాను. వన్ స్పూన్ జీలకర్ర. అల్లం అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలిసే విధంగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. క్యారెట్, మనం వేసిన ఆనియన్స్ ఇవన్నీ కూడా మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా కలపాలండి. మొత్తం ఎక్కడా కూడా మనకి సాల్ట్ అనేది లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ ఉంది కదండి, అలా పదిహేను నిమిషాల పాటు పక్కన పెడితే రవ్వ అనేది మంచిగా నానుతుంది. చూడండి, ఇలా పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మంచిగా ఒకసారి కలిపేసుకుని మనకు కావాల్సిన సైజులో బాల్స్లా చేసి ఇలా వడల్లా మనం మినపగారెలు వేస్తున్నట్టుగా ఇలా హోల్ పెట్టి వేసేసుకోవచ్చు. ఇలా చేతితో మీకు వేయడం రాదు అంటే మాత్రం స్టెయినర్ ఉంటుంది కదండి, టీ స్టెయినర్, అది తీసుకుని దానిపైన బాల్లా చేసి ఇలా వత్తి గారెల్లా నూనెలో వేసామంటే చాలా ఈజీగా గారెల షేప్లో అద్భుతంగా వస్తాయండి గారెలు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇప్పుడు వడలు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం వడల్లా ఒత్తుకుని వేసుకోవాలి. వడలు మనం వేసుకునేటప్పటికే ఆయిల్ అనేది హీట్ ఎక్కి ఉండాలి. అలానే మనం హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టి ఈ వడలు వేయకూడదండి. ఖచ్చితంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడలు వేసుకోవాలి. వడలని ఆయిల్లో వేసిన వెంటనే అస్సలు మనం కదపకూడదండి. ఒక ఐదు నిమిషాల తర్వాత రెండో సైడ్ కూడా వేయించి గోల్డెన్ కలర్ వచ్చేటంత వరకు కూడా వీటిని వేయించాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్టెయినర్లోకి అయితే తీసేసుకుందాం. మనకి సిమ్లో పెట్టకూడదండి అస్సలును, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా తీసేసుకుని ఒక టిష్యూ పేపర్లోకి అయితే వేసేసుకోండి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయండి. వీటిని మరీ పల్చగా అయితే వేయొద్దండి, పల్చగా వేసినట్టయితే విడిపోతాయి, గుర్తుపెట్టుకోండి. మీకు నూనెలో వేసిన తర్వాత విడిపోతున్నాయి అంటే మాత్రం బియ్యం పిండి వేసుకుని కలుపుకుని వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మిగిలిన అన్నంతో గారెలు అద్భుతంగా వచ్చేసాయి కదా. ప్రాసెస్ మొత్తం చూసారు కదా, ఎలా ఉందండి? నచ్చితే మాత్రం ఒక్క చిన్న కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.